ఏం చేసావు?
తాళం.
Hello, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ మనం వీడియోస్ ఎలా ఎడిట్ చేస్తాము, యూట్యూబ్లో ఎలా ఎడిట్ చేస్తాము. యూట్యూబ్లో 2-3 వీడియోస్ మనం తీసుకుంటాం కదా, అప్పుడు కట్ చేసినప్పుడు ఆ వీడియోస్ని ఎలా ఎడిట్ చేస్తాము అనేది దీంట్లో చూద్దామట. ఈ టూల్ వచ్చేసి వండర్ షేర్ Filmora. ఇది పెయిడ్ టూల్. ఇది పెయిడ్ టూల్ కాబట్టి నేను ఇదే వాడతాను అన్నమాట. మామూలుగా అడోబ్ ప్రీమియర్ ప్రో ఒకటి, వాళ్ళు అడోబ్ వాళ్ళే వాడతారు, అది చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. నేనైతే ఇదే వాడతాను. ఇది నేను $50 లైఫ్ టైం కొన్నాను, అందుకని నేనైతే ఇదే వాడతాను అన్నమాట. ఇప్పుడు మనం రెండు వీడియోస్ని ఇప్పుడు రెండు వీడియోస్ని చూద్దాము. ఇప్పుడు ఈ 3 వీడియోస్ ఉన్నాయి కదా, ఈ 3 వీడియోస్ని మనం యాడ్ చేద్దాం. ఇట్లా మనకి 3 వీడియోస్ వచ్చినాయి కదా. ఈ 3 వీడియోస్ని మనం ఇట్లా డ్రాగ్ చేస్తాం. డ్రాగ్ చేస్తే ఇదేం అడుగుతుందంటే ఇక్కడ మ్యాచ్ టు మీడియా అని అడుగుతుంది. మనం ఇదేం పెద్ద మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ఇవి వచ్చేసినాయి కదా, ఇది నా ఛానల్లో మా పిల్లలు ఆడుకుంటూ ఉంటే నేను అది తీసాను అనమాట. అది ఇందాక మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇదేమో టైం అనమాట. ఇట్లా ముందుకి మనం ఎక్కడన్నా సెకండ్స్ ఏదన్నా వేరే మనకి అన్వాంటెడ్ వచ్చినా కూడా సౌండ్స్ కానీ ఎవరన్నా చూపించకూడదు అనుకున్నా కూడా మనం ఇట్లా ముందుకెళ్తూ అప్పుడు కట్ చేసేయచ్చు అనమాట. అదొకటి మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం యాడ్ చేయాలంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్ కొడితే వీడియో మొత్తం మన యాడ్ అయిపోతుంది. మనం ఇక్కడ కట్ చేయాలంటే ఈ లైన్ ఉంది కదా, ఈ బార్ని ఇలా తీసుకొని ఇక్కడ కట్ చేయాలనుకోండి, ఇక్కడ ప్లస్ ఇక్కడ అయితే ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ వీడియో కట్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ రన్ చేస్తాం వీడియోని, రన్ చేసి మళ్ళీ అక్కడ దాకా అయితే అవసరం లేదో అక్కడ కట్ చేస్తాం. ఈ పార్ట్ ఇప్పుడు మనకి అవసరం లేదు కదా, ఆ పార్ట్ అవసరం లేదు కాబట్టి ఆ పార్ట్ని మనం డిలీట్ చేస్తాం. నేను కీబోర్డ్లో డిలీట్ బటన్ నొక్కుతున్నాను, అది డిలీట్ అవుతుంది. ఇది డిలీట్ అయిపోయింది కదా. ఇక్కడ ఇది గ్యాప్ వచ్చింది. ఇక్కడ మనం ఈ డిలీట్ బటన్ ఉంది కదా, ఇక్కడ దీన్ని నొక్కితే ఇది యాడ్ అయిపోతుంది అనమాట. అట్లాగా.
ఇక్కడ అట్లాగా ఇప్పుడు నేను వీడియో రన్ చేస్తా చూడండి. ఇప్పుడు ఇట్లా సౌండ్ వస్తుంది కదా అని, అది హస్కీ సౌండ్ పోవాలి అంటే ఇక్కడ రైట్ సైడ్ ఆడియో ఉంది కదా, ఆడియోలోకి వెళ్ళి ఆడియో క్లిక్ చేసి ఇక్కడ హస్కీ సౌండ్ మనం వీడియో క్రియేట్ చేసేటప్పుడే మంచి మైక్స్ వాడి అవి రాకుండా చూసుకోవాలి.
లాస్ట్.
అవి కానీ వచ్చినాయి అంటే మనం ఎంత చేసినా కూడా ఒరిజినల్ క్వాలిటీ అనేది రాదనమాట. మనం ముందే మంచి మంచి వీడియో, మంచి క్వాలిటీ మైక్స్ చూజ్ చేసుకొని వీడియోస్ తీసుకోవడం బెస్ట్. ఇగో నార్మల్ డీనాయిస్ ఇట్లా ఉంటాయి. ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నీ మనం తీసేయచ్చు. తీసేసినా కూడా ఏం పెద్ద ఏమి వర్కౌట్ అవ్వదు అనమాట. అదే నేనైతే అదే చెప్తాను, పెద్ద వర్కౌట్ అవ్వదు. హస్ రిమూవల్ ఇప్పుడు రిమూవ్ చేసాం కదా, ఇప్పుడు చూడండి ఇందాక వస్తానుంది కదా, ఇప్పుడు అట్లా చూడండి, ఇప్పుడు హస్ పోయింది కదా, కానీ వాయిస్ అనేది చేంజ్ అయింది, వాయిస్ అనేది సరిగ్గా రాలేదు కదా, అదనమాట.
అయ్యో, రెండు సార్లు ఆడుతున్నా. నువ్వు ఫస్ట్ నువ్వే ఆడింది. నువ్వు ఆడు, నేను ఆడుతున్నా. ఏంది?
వాయిస్ అనేది సరిగ్గా రాదు అట్లా. అందుకని మనం చేసేటప్పుడే క్వాలిటీ చేసుకోవటం బెస్ట్ అన్నమాట. ఓకే, ఇంకా దీంట్లో ఇంకా బేసిక్ ఏంటంటే బేసిక్కే, ఇంకా మనం డెప్త్కి వెళ్ళట్లేదు దీంట్లో, మనం బేసిక్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా ఇంట్రో పెట్టాలనుకున్నారు, ఇప్పుడు ఇది చాలా పొడువుగా ఉంది కదా. ఓకే, చాలా పొడువుగా ఉంది. ఇది ఎక్కడుందో ఎక్కడ దాకా ఎత్తుక్కోవాలంటే ఇట్లా నొక్కుతూ ఉంటే చాలా దూరం వెళ్ళిద్ది కదా. అలా కాకుండా దగ్గరికి రావాలంటే ఇది క్లిక్ చేస్తే ఇది మొత్తం వీడియో మొత్తం ఎన్ని అవర్స్ కాదులే, ఇప్పుడు ఇది 13 సెకండ్స్ ఉంది, 13 మినిట్స్ ఉంది. ఇక్కడికి వస్తే 1 అవర్ అట్లా వచ్చింది అనుకుంటా. అట్లాగే దీన్ని బట్టి మనం అంటే ఇది నొక్కుతూ ఉందంటే ఫ్రేమ్స్ ఎక్కువ డివైడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి ఏదైనా వీడియోని ఫ్రేమ్ బై ఫ్రేమ్ కట్ చేయాలి అంటే ఇట్లా దీన్ని ఆధారంగా మనం కట్ చేయొచ్చు అన్నమాట. అది ఇంకోటి, మనం ఇది క్లిక్ చేస్తూ ఉన్నాము, ఏదో ఒక ఇమేజ్ ఏదో ఒక ఇమేజ్ ఉంది. ఈ ఇమేజ్ ఏదో ఒకటి మనకు నచ్చింది, థంబ్నెయిల్కి బాగుంది అనిపించింది. ఇలా క్లిక్ చేసినప్పుడు మనకు నచ్చింది అనుకోండి, థంబ్నెయిల్ బాగుంది అనిపించింది. థంబ్నెయిల్ బాగుంది అనిపించినప్పుడు ఇక్కడ ఈ బటన్ ఉంది కదా, స్నాప్ షాట్ అని, అది క్లిక్ చేస్తాం. అది క్లిక్ చేసినప్పుడు ఇక్కడ సేవ్ టు అనేది ఉంది కదా, సేవ్ టు అనేది మనం ఇది క్లిక్, అది ఆటోమేటిక్గా వెళ్ళి Filmora ఫోల్డర్ ఉంటుంది, దాంట్లో సేవ్ అయ్యిద్ది అనమాట. అలా కాదు అనుకుంటే మనం ఇక్కడ క్లిక్ చేసి అక్కడ క్లిక్ చేసి చేంజ్ అని, ఇక్కడ చేంజ్ అని క్లిక్ చేసి మనం ఎక్కడ కావాలంటే ఆ ఇమేజ్ని అక్కడ మనం స్టోర్ చేసుకోవచ్చు. అది ఇది లాగ్ అవుతుంది ఎక్కువ. ఇక్కడ మామూలుగా ఇక్కడ ఉంటుంది అనమాట. మనం ఎక్కడ కావాలంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ ఇది Filmora వెబ్సైట్, ఫిల్మోరాలో స్నాప్చాట్ ఎక్కడ ఉంది, స్నాప్ షాట్ అంటే ఇమేజ్ అనమాట. ఇక్కడ అట్లా ఇదంతా ఫిల్మోరాకి సంబంధించి Wondershare Filmora, Wondershare Filmora. Output అంటే మనం సేవ్ చేసిన వీడియోస్ అవుట్పుట్ అనమాట. ఇది స్నాప్చాట్, అప్లోడ్, వాయిస్ ఓవర్ ఇచ్చినవి అన్నీ ఇక్కడ ఉంటాయి, మనం రికార్డ్ చేసినవి అన్నీ ఇక్కడ ఉంటాయి, అన్నీ ఇదనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఒంగోలు సంబంధించిన వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవి కాకుండా ఇవి కూడా చేద్దామని, ఈ వేరే ఛానల్ పెడదాం అనుకున్నాను, మళ్ళీ వేరే ఛానల్ ఎందుకులే అని ఈ ఛానల్లోనే అప్లోడ్ చేసి ప్లేలిస్ట్లు పెడదామని ఇది స్టార్ట్ చేశాను అనమాట. మీకు ఇలాంటి videos, money making videos, money ఎలా ఎర్న్ చేయాలి ఫ్రమ్ ఆన్లైన్, యూట్యూబ్ ద్వారా ఎలా ఎర్న్ చేయాలి, ఫేస్బుక్ ద్వారా ఎలా ఎర్న్ చేయాలి, ఫ్రీలాన్సింగ్ ఎలా చేయాలి. ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటంటే మనకి ఒక డిగ్రీ అనేది లేకుండా ఏదైనా డిగ్రీ అనేది లేకుండా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా పర్లేదు అనమాట. ఇంగ్లీష్ వస్తే చాలు. ఆన్లైన్లో క్లయింట్స్తో మాట్లాడాలంటే ఇంగ్లీష్ కంపల్సరీ కదా. బేసిక్ ఇంగ్లీష్ వస్తే మనం ఏదైనా టూల్ నేర్చుకొని ఆన్లైన్లో మనం ఎర్న్ మనీ అన్నీ ఎలా ఎర్న్ చేయాలనేది వాటి మీద కూడా మనం చేద్దాం. ఇవి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. అలాంటి టాపిక్స్ కూడా మీకు కావాలనుకుంటే నేను చేస్తాను. నేను బేసికల్గా డిజిటల్ మార్కెటింగ్ చేస్తాను అన్నమాట. ఇది ఫ్రీలాన్సింగ్ చేస్తుంటాను, ఫ్రీలాన్సర్గానే చేస్తాను. ఫ్రమ్ the past 15 years చేస్తున్నాను.
సోషల్ మీడియా మార్కెటింగ్ కానీ, డిజిటల్ మార్కెటింగ్, SEO, SEM, ఇంకా అట్లా దాని గురించి ఏదైనా మనము వర్డ్ ప్రెస్ అట్లాగా అనమాట. దేని గురించి అయినా మనం డిస్కస్ చేద్దాము. ఒక వెబ్సైట్, ఇప్పుడు ఒక వెబ్సైట్ ఉందనుకోండి, ఒక కంపెనీ వెబ్సైట్, అది ఎలా క్రియేట్ చేయాలి, హోస్టింగ్ ఎలా చేయాలి, డొమైన్ ఎలా కొనాలి, ఇట్లా అవన్నీ కూడా మనం చేద్దాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా టాపిక్ మీద కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇదనమాట స్నాప్చాట్. ఈ స్నాప్చాట్ అయిపోయింది కదా, ఇలా క్లిక్ చేస్తే ఆ స్నాప్చాట్ అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. ఇదిగోండి ఫిల్మోరా స్నాప్చాట్ ఎక్కడికైనా మనకి కనబడుతూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి కనబడుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఇవి వీటిని ఎందుకు తగ్గించాము అంటే మనకి ఇంట్రో పెట్టుకోవాలంటే, ఇంట్రో అంటే ఇప్పుడు ఇవన్నీ ఇట్లా మనం సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని క్లిక్ చేసి కంట్రోల్ ఏ నొక్కినా సెలెక్ట్ అవుతుంది అనమాట. కంట్రోల్ ఏ నొక్కాలి. సెలెక్ట్ అయినాక మొత్తం పక్కకు లాగాలి. మొత్తం మౌస్ పట్టుకొని మౌస్ క్లిక్ చేసి పక్కకు లాగితే మొత్తం పక్కకు వెళ్తాయి అనమాట. తర్వాత మనకేం కావాలి, ఇంట్రో కావాలి, ఇంట్రొడక్షన్. ఇక్కడ కొన్ని ఉంటాయి, కొన్ని లేకపోయినా మనం క్రియేట్ చేసుకోవచ్చు. టైటిల్స్ అనమాట. ఇట్లా ఇవన్నీ ఇవి చూడండి ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ బేసిక్ అనమాట. బేసిక్ అట్లా. ఇప్పుడు దీన్ని మనం ఇది పెయిడ్ కాదు, దీన్ని క్లిక్ చేసి ఇట్లా చూసుకోవచ్చు, డౌన్లోడ్ చేయకుండా జస్ట్ వరకు ఇట్లా చూసుకోవచ్చు అనమాట. మనకు అది నచ్చింది అనుకోండి, డ్రాగ్ చేయాలి. డ్రాగ్ చేసి అక్కడ ఫస్ట్లో పెట్టుకోవాలి. ఫస్ట్లో పెట్టుకొని మనం ఈ గ్యాప్ ఉంది కదా, మధ్యలో గ్యాప్, దాన్ని మనం తీసేయాలి. ఇవన్నీ చూసుకోవాలి, ఎక్స్పోర్ట్ కొట్టే ముందు ఇవన్నీ చూసుకోవాలి. మనకి మైండ్లో ఉండాలి ఎంత మన వీడియో లెంగ్త్ అనేది, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఇది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇది ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఇంట్రో అనేది చాలా చిన్నగా మనకి టైప్ చేయడానికి చిన్నగా ఉంది కదా, అప్పుడు దీన్ని క్లిక్ చేయాలన్నమాట. దీన్ని క్లిక్ చేస్తే కొంచెం పెద్దదైంది చూడండి. అప్పుడు దీన్ని క్లిక్ చేసి ఇక్కడ ఇక్కడ మన ఛానల్ పేరు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నా ఛానల్ పేరు గుంటక సుబ్బారెడ్డి. ఇప్పుడు అది పెద్దదైపోయింది. పెద్దదైతే ఏం చేయాలి, ఫాంట్ తగ్గించాలి. ఇక్కడ ఉంటుంది. కొన్ని ఎమ్మటే కనిపించవు. ఇప్పుడు ఇదిగోండి బ్యాక్గ్రౌండ్, ఈ బ్యాక్గ్రౌండ్ మార్చచ్చు. ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ వైట్ ఉంది, ఇట్లా ఇట్లా మార్చచ్చు అనమాట. అది ఒక కనపడలేదు అనుకోండి, ఇట్లా ఇట్లా అనేసి దీన్ని పక్కకు లాగుదాం. పక్కకు లాగితే అదే కనపడిద్ది. మళ్ళీ ఇప్పుడు ఇది కనపడట్లేదు కదా, కనపడినప్పుడు అది వైట్ కావాలి, కలర్ ఫిల్ షేప్ వైట్. ఇప్పుడు ఇది వైట్, ఇప్పుడు వైట్ పెడితే అట్లా వస్తుంది. అట్లా ఉంటుంది ఇది. ఇదిగోండి ఇట్లా అంటే ఒక్కోసారి ఒక్కోటి ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నమాట. ఇది ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని రన్ చేస్తే ఎట్లా వస్తుంది చూద్దాం. ఇదిగోండి అట్లా వస్తుంది. అట్లా వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మనం బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని అది ఇంట్రో వచ్చినప్పుడు ఒక ఇంట్రోనే మనం సేవ్ చేసుకొని, ఇంకా ఆ ఇంట్రోని ఫస్ట్ మనం సిస్టంలో సేవ్ చేసుకొని ఇంకా ఆ ఇంట్రోతోనే మనం వెళ్ళొచ్చు అనమాట.
మరి గోస్ట్ మోడ్ పెట్టు.
ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం. మీడియా అంటే క్లౌడ్లోకి అంటే మీడియా అంటే మెయిన్ ఏంటంటే మనం ఫొటోస్ సిస్టంలోకి అప్లోడ్ చేసేదాన్ని మీడియా అంటారు. ఇదిగో వీడియోస్, ఆడియోస్, ఇమేజెస్. ఇది ఇక్కడ సిస్టంలోకి అప్లోడ్ ఇక్కడి నుంచి చేయొచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చేయొచ్చు. మళ్ళీ అదిగోండి, అది క్లిక్ చేయగానే అది వచ్చింది. మళ్ళీ మనం ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నా కదా వీడియో, అది ఇక్కడి నుంచే అన్నమాట నేను రికార్డ్ చేస్తుంది. ఇట్లా కూడా మనం రికార్డ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ క్లిక్ చేస్తుంటే అది వచ్చేస్తుంది. అదనమాట. ఇక్కడ నుంచి మనం రికార్డ్ చేయొచ్చు. స్టాక్ మీడియా అంటే ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ కొన్ని ప్రీ బిల్డ్ బ్యాక్గ్రౌండ్స్ ఇదిగోండి ఇట్లాంటివన్నీ ఉంటాయి ఆల్రెడీ. ఇవన్నీ మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కనపడుద్ది చూడండి ఎట్లా ఉంటుందా అని. అట్లా అట్లా మనము చేసుకొని అక్కడ ఏదన్నా ఇంట్రో బ్యాక్గ్రౌండ్ లాగా పెట్టుకొని అట్లా చేసుకోవచ్చు. క్రియేటివిటీ అన్నమాట, టైం పట్టిద్ది. ఇవన్నీ మనం అర్థం చేసుకొని చేసుకునేటప్పటికి కొంచెం అట్లా అన్నమాట. అక్కడ మన మనిషి ఉన్నాడు అనుకో, అట్లా అట్లా చేయొచ్చు అన్నమాట. ఓకే, అట్లా చేయొచ్చు. ఇది ఇవన్నీ చాలా ఉంటాయి. ఇప్పుడు చేయి చూపిస్తుంది మనకి ఏది కావాలో అది. ఇవన్నీ పెయిడ్ అనమాట. ఇదిగో ఇట్లా సింబల్ ఉంటే పెయిడ్. Next audio. ఈ ఆడియోలో చాలా ఉంటాయి, కానీ యూట్యూబ్ అంటే ఇవి వాడద్దండి మీరు. యూట్యూబ్లో యూట్యూబ్ స్టూడియో అని ఉంటుంది, అయ్యే వాడుకోండి. ఈ ఫ్రీ అంటారు కానీ మనం కష్టపడి వీడియో చేసిన తర్వాత ఒక్కోసారి స్ట్రైక్స్ అవన్నీ వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది, అంతే కదా. అదే తర్వాత టైటిల్ అంటే ఇట్లాంటివి అన్నమాట. ఇట్లాంటి ప్రీ బిల్డే ఉంటాయి. ఇట్లా కొన్ని ఇందాక మనం చూపించాం కదా, అట్లాంటివి ఇవన్నీ చాలా ఉంటాయి. మీకు ఏది కావాలంటే చూసుకోండి. ట్రాన్సిషన్ అంటే ఇట్లాంటివి అన్నమాట. మధ్యలో ఒక్కొక్క దాని మధ్యలో ఇట్లా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ వీడియో కట్ చేసాం అనుకోండి, కట్ చేసిన దగ్గర ఇది తీసుకెళ్ళి అక్కడ పెడతాం. ఇదిగో దీంట్లో పెడతాం. దాంట్లో పెట్టినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వీడియో ఇంకో దీని నుంచి దానికి వెళ్తుంది కదా, వెళ్ళేటప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం అట్లా వస్తూ ఉంటాయి. ఇక్కడ చాలా ఉంటాయి, ఇవన్నీ మనం చూసుకోవచ్చు. ఆల్ కమర్షియలే కావాలా అట్లా ఎత్తుక్కోవటమే. ఇట్లా చాలా ఉంటాయి. ట్రాన్సిషన్ అంటే fade, dissolve, zoom, slides, split ఇవన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. పార్టికల్స్, బ్రష్, విఎఫ్ఎక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. అవన్నీ ఇంకా అది చూసుకొని మనకు కావాల్సింది చూసుకోవటమే. ఎఫెక్ట్స్ అంటే ఎఫెక్ట్స్ పని చేయట్లేదా? మారింది చూడు ఎఫెక్ట్స్. అంటే నా సిస్టమ్ ఎందుకో ల్యాగ్ అవుతుంది. ఈ ఫిల్మోరా వచ్చినప్పుడు కొంచెం ల్యాగ్ అవుతుంది అనమాట.
అరే క్రియేటివ్ వీడియో.
అది అట్లా అట్లా వస్తుంది చూడండి, అట్లా వస్తుంది. కొంచెం కొంచెం ఏదో
అరే క్రియేటివ్ వీడియో.
క్రియేటివ్ వీడియో అన్నా కానీ అట్లా అలా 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 వస్తున్నాయి కదా, అదనమాట. అట్లా ఎఫెక్ట్స్, అలా ఎఫెక్ట్స్ పెట్టి మనం బ్యాక్గ్రౌండ్ సంథింగ్ ఏదో ఒకటి పెట్టుకొని అట్లా వన్ బై వన్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఫిల్టర్స్,
అరే క్రియేటివ్ వీడియో.
ఇట్లా ఇవి స్టిక్కర్స్ అంటే ఇవి సబ్స్క్రైబ్. ఇప్పుడు దీన్ని
అరే క్రియేటివ్ వీడియో.
ఇక్కడ నుంచి
అక్కడ సైడ్ వచ్చింది చూడు, క్రియేటివ్ వీడియో.
కొంచెం కిందకి ఇట్లా ఏటో ఒకటి పంపించవచ్చు అనమాట. లైక్, షేర్, కామెంట్ ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి.
ఇవన్నీ సోషల్ మీడియా యారో పైకి కిందకి ఇవన్నీ ఎత్తుకుంటూ ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే, ఒకవేళ మనం ఏదన్నా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాలి అనుకో, వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్, ఈ వీడియో ఉంది, మనం ఏదన్నా రోడ్డు మీద వీడియో తీసాము, రోడ్డు మీద వీడియో తీసి అది అలాగే చాలాసేపు పెట్టామనుకోండి బాగోదు. అందుకని మనం ఆ వీడియోని సెలెక్ట్ చేసి ఇక్కడికి వచ్చి ఇది ఉంది కదా స్పీడ్ క్లిక్ చేసి స్లో అంటే స్లో అయిద్ది. స్లో అంటే ఏంది, కొన్ని ఫ్రేమ్స్ ఉంటాయి కదా స్లో మోషన్లో నడిచిద్ది కదా, దాన్ని స్లో పెడతాం. ఇదేమో ఫాస్ట్ అనమాట. ఫాస్ట్ పెట్టి 2x 2x ఇప్పుడు 2x పెడతా చూడండి, ఇది తగ్గింది, ఇది చూడండి తగ్గింది. ఇప్పుడు చూడు ఫాస్ట్గా వెళ్ళిద్ది, ఇది ఫాస్ట్గా వెళ్తుంది, ఫాస్ట్గా వెళ్తుంది చూడండి. ఇప్పుడు ఇది ఇంకా ఫాస్ట్గా వెళ్తే 8x పెడితే ఎట్లా ఉంటుందా, అట్లా అనమాట. అంటే ఇక్కడ ఇంకా వేరే ఉన్నాయి, ఇదేమో డిలీట్, వేరే ఉన్నాయి, ఏం పెద్ద యూజ్ ఉండదన్నమాట. ఏ కలర్ ప్యాలెట్ ఇవి ఇది ఒకటి, ఇది ఒకటి ఏంటంటే ఇప్పుడు మనం ఏదన్నా రాయాలనుకో టెక్స్ట్, ఇప్పుడు మనం ఏదన్నా రాయాలి క్విక్ టెక్స్ట్ అంటే ఇక్కడ వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుంది, ఇది ఇక్కడ వచ్చింది కదా. దీన్ని మనం ఇట్లా మనం పెద్ద చేసి ఇక్కడ బేసిక్ టెక్స్ట్ రాస్తాం, ఇక్కడ రాస్తాం ఏదో ఒకటి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అను, ప్లీజ్ సబ్స్క్రైబ్ అను, ఏదో ఒకటి ఇక్కడ కనబడుతుంది కదా. ఇది పెద్దది అవ్వాలంటే ఇది ఇక్కడ ఉంది కదా, అక్కడ నొక్కితే పెద్దదయిద్ది. ఇట్లా పెద్దదయింది అనుకోండి, దీన్ని ఇట్లా అనుకొని ఇట్లాగా దీని పక్కన ఇక్కడ పెట్టేసేయచ్చు. బ్లాక్ కాదు కాబట్టి దానికి ఏది కావాలి, రెడ్ కావాలి, రెడ్ కదా కావాల్సింది. దీనికి ఏం కావాలి? రెడ్, రెడ్ కదా, అది ఇక్కడ మారింది కదా. రెడ్, బాగా రెడ్ ఉంది. మోర్లోకి వెళ్తే ఇట్లా వస్తుంది. బాగా ఏది కావాలి? రెడ్. ఈ రెడ్ తీసుకొని ఓకే చేస్తే ఈ కలర్ రెడ్ వచ్చింది కదా. అట్లా కెపాసిటీ ఇక ప్రతిదీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఇది కావాలంటే ఇది అక్కడ మారుతూ ఉంది కదా. అట్లా అట్లా మనకి ఏది కావాలంటే అది ఉంటుంది అన్నమాట. షేప్స్ ఇట్లా రావాలంటే ఇట్లా వస్తాయి. ఇక్కడ క్లిక్ చేసి షేప్ వద్దనుకుంటే బెచ్చరి పాత్ ఉంటుంది. ఇది న్యూ, అదేంటిదో అట్లా అట్లా ఇట్లా చేసేయచ్చు అనమాట. కంటిన్యూ. అదేదో సమ్ ప్రాబ్లం ఉందంట, ఫీచర్ కాన్ఫ్లిక్ట్, కొత్తది కదా, అదేదో ప్రాబ్లం ఉందంట. ఇదేనమాట ఇంకా బేసిక్. ఇంకా ఇట్లా చేసిన తర్వాత ఇక్కడికి వెళ్ళి ఇది 4K పెట్టుకోండి. ఇది నొక్కి ఇక్కడ గేమ్ అని ఇది ఇక్కడ పాతలోకి వెళ్ళిద్ది. ఇది క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ నొక్కండి. ఎక్స్పోర్ట్ నొక్కితే అది సేవ్ అయిపోద్ది. ఇప్పుడు ఒకవేళ మీరు ఇప్పుడు ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఏదైనా పని ఉంది, ఏదైనా పని ఉన్నప్పుడు మీరు మళ్ళీ వర్క్ చేద్దాం అనుకున్నారు. అప్పుడు ఏం చేయాలంటే ఫైల్లోకి వెళ్ళి సేవ్ ప్రాజెక్ట్ అని నొక్కి ఇక్కడ సేవ్ ప్రాజెక్ట్ ఏదో పేరు సుబ్బారెడ్డి ఏదో ఒకటి ఇచ్చేసి సేవ్ అని సేవ్ అన్నారు. అంటే ఇంకోటి ఏంటంటే మనం వర్క్ చేసుకునేటప్పుడు